Welcome to Rajaneethi. తిరుమలలో కల్తీ నెయ్యి కేసులో టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని రెండు రోజుల పాటు సిట్ అధికారులు విచారించారు. ఈ విచారణలో ఆయన సిట్ అడిగిన ప్రశ్నలకు కొన్నిటికి సమాధానాలు ఇచ్చారు, మరికొన్ని విషయాల్లో మౌనం దాల్చారు. మొత్తం మీద నా ఒక్కడి ప్రమేయమే కాదు, చాలామంది ప్రమేయం ఉందని చెప్పారు ఆయన. నెయ్యి కొనుగోలు విషయంలో భోలేబాబా అలాగే ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ డైరెక్టర్లతో సంప్రదింపులు జరిపినట్టు అధికారులకు చెప్పారు. అయితే నిర్ణయం తీసుకున్నది మాత్రం టీటీడీ పాలక మండలే. అధికారులుగా మేము నిర్ణయాలు తీసుకోలేము, పాలక మండలే, ఇది అటానమస్ బాడీ, పాలక మండలే నిర్ణయం తీసుకుంటుంది, మేము కేవలం సూచనలు మాత్రమే చేస్తాం, పాలక మండలి నిర్ణయాలను ఎగ్జిక్యూట్ చేస్తాం, అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ భోలేబాబా డైరీ నుంచి కానీ లేదా వైష్ణవి డైరీ నుంచి కానీ నాసిరకం నెయ్యి కొనుగోలులో ప్రధాన పాత్ర పాలక మండలిదని చెప్పేశారు. సిఎఫ్టిఆర్ఐ రిపోర్టు ప్రకారం కల్తీ నెయ్యి సరఫరా అవుతుందని తెలుసు, ఆ విషయాన్ని వైవి సుబ్బారెడ్డికి కూడా తెలియజేశాను అని ధర్మారెడ్డి చెప్పారు. అయితే హైకమాండ్ నుంచి ఒత్తిడి ఉంది కాబట్టి నెయ్యి సరఫరా కొనసాగించాల్సిందే అని సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా చెప్పారు. ధర్మారెడ్డికి ఈ కుంభకోణానికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసు, తెలియకుండా ఉండే అవకాశం లేదు. ఈయన ముందు ఏఈఓగా, అదనపు ఈఓగా చేరారు టీటీడీలో. ఆ తర్వాత ఈఓగా ప్రమోషన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత, జగన్ సీఎం అయిన తర్వాత జగన్ సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డిని టీటీడీ చైర్మన్గా పెట్టుకున్నారు, నియమించారు. వైవి చైర్మన్ అయ్యాక ఈ నెయ్యి సంబంధించిన నెయ్యి మిగతా సరుకులన్నిటికి సంబంధించి రివర్స్ టెండరింగ్ తీసుకొచ్చాడు. రివర్స్ టెండరింగ్ పేరుతో టెండర్ నిబంధనలు మార్చేశాడు. పాలక మండలి ఇష్టానుసారంగా నిబంధనలు మార్చేసింది. రెండు వేల ఇరవైలో సుబ్బారెడ్డి హయాంలోనే ఈ మార్పులు జరిగినాయి. ఈ నెయ్యి సరఫరాకు సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి. టెండర్కు వచ్చే డైరీలన్నీ కూడా మూడు నాలుగు సంవత్సరాలుగా పాల సేకరణ చేస్తూ ఉండాలని ఇలాంటివి కొన్ని నిబంధనలు ఉంటాయి. నెయ్యి ప్రాసెసింగ్ కెపాసిటీ వీటన్నిటికి సంబంధించి ఈ కీలకమైన నిబంధనలన్నీ తొలగించారు. టర్న్ ఓవర్ని రెండు వందల యాభై కోట్ల నుంచి నూట యాభై కోట్లకు తగ్గించారు కంపెనీల టర్న్ ఓవర్ని. అలాగే నెయ్యి నెయ్యి ప్రాసెసింగ్ యూనిట్ లేకపోయినా పర్లేదన్నారు, పాల సేకరణ జరపకపోయినా పర్లేదన్నారు. దీని మూలంగా పాల సేకరణ చెయ్యని, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం లేని కంపెనీలన్నీ కూడా టెండరింగ్కి వచ్చినాయి. సో ఇదంతా చేసింది సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారు చేశారు కాబట్టి ఆయన హయాంలో ఈవోలుగా అనిల్ కుమార్ సింఘాల్ పనిచేశారు, జవహర్ రెడ్డి పనిచేశారు. వాళ్ళందరినీ ఎందుకు విచారించరు, నన్ను ఒక్కరిని ఎందుకు విచారిస్తారని ధర్మారెడ్డి ప్రశ్నిస్తున్నారు. సభ్యులు చైర్మన్ అంగీకారంతోనే ఈవో ఆమోదిస్తాడు. సో తక్కువ ధరకు నాణ్యమైన నెయ్యి రాదని తెలిసినా ఎల్ వన్కి ఇచ్చాం అని చెప్పారు ఆయన.
దీని మీద మధ్యలో ఒకసారి ఈ లడ్డు తయారు చేసే పోర్టు కార్మికులు కూడా కంప్లైంట్ చేశారంట, ఈ నెయ్యి బాగలేదు, స్మెల్ వస్తుంది అని చెప్పి వీళ్ళు ఈవో కంప్లైంట్ చేస్తే ఈవో సుబ్బారెడ్డికి చెప్తే సుబ్బారెడ్డి లేదు లేదు కొనసాగించాల్సిందే, ఇది హైకమాండ్ నుంచి మనకి ప్రెజర్ ఉందని చెప్పి చెప్పారని విచారణలో ధర్మారెడ్డి చెప్పినట్టుగా మనం మీడియాలో చూసాం. సో ఇక్కడ ఈ కల్తీ నెయ్యి వస్తుందని అందరికీ తెలుసు. అప్పుడున్న సుబ్బారెడ్డికి, అలాగే ఆ తర్వాత ఉన్న కరుణాకర్ రెడ్డికి, ఈవోలుగా ఉన్న సింగాల్, జవహర్ రెడ్డి, ధర్మారెడ్డి, ప్రొక్యూర్మెంట్ విభాగంలో ఉన్న అధికారులు మొత్తం అందరికీ తెలుసు. ఎవడు నోరు మెదపల. ధర్మారెడ్డి వైఎస్ టైంలో కూడా తిరుమలకు ప్రత్యేక అధికారిగా పనిచేశాడు. వైఎస్ కుటుంబానికి వీరభక్తుడు. అప్పట్లోనే చాలా విమర్శలు వచ్చినాయి ఈయన మీద, ఈయన వ్యవహార శైలి మీద. అసలు ఈయన నియామకమే తప్పు నియామకం అన్న విమర్శలు కూడా వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అదనపు ఈవో అయ్యారు, ఆ తర్వాత ఈవో అయ్యారు, వేల కోట్లు సంపాదించారన్న ప్రచారం కూడా ఉంది. టీటీడీలో చాలా వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్నారు. అధర్మారెడ్డిగా ప్రత్యర్థులు పిలుస్తూ ఉంటారు. కానీ ధర్మారెడ్డి విచారణ సందర్భంగా చెప్పిన అంశాలన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు. సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు రివర్స్ టెండర్లు పిలిచినప్పుడు ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇటీవల ఆయన ఈవోగా నియమితులయ్యారు. ఆ తర్వాత ఆయన నియామకం వెనకాల ఢిల్లీ నుంచి ఢిల్లీ ప్రెజర్ ఉందని చెప్పి కూడా అంటున్నారు. ఇక సుబ్బారెడ్డి రెండుసార్లు చైర్మన్గా చేశారు. రెండు వేల ఇరవై రెండులో బోలేబాబా నుంచి వైష్ణవి డైరీకి, బోలేబాబా డైరీ నుంచి ఆపి వైష్ణవి డైరీ నుంచి నెయ్యి కొన్నారు. అది కూడా నకిలీ నెయ్యే, కల్తీ నెయ్యే. అప్పుడు కూడా సుబ్బారెడ్డి ఉన్నాడు, జవహర్ రెడ్డి ఈవోగా ఉన్నాడు. సుబ్బారెడ్డి బ్యాంక్ ఖాతాలు తెరవాలని సిట్ వాళ్ళు సుబ్బారెడ్డిని అడిగితే ఆయన కోర్టుకు వెళ్ళాడు, నాకు బ్యాంక్ ఖాతాలతో మీకేం పని అని. కోర్టు కూడా ఆయనకు అనుకూలంగా తీర్పు చెప్పింది. మీ దగ్గర ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేయండి, బ్యాంక్ ఖాతాలతో పనే ఉందని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. సో ఇప్పుడు విచారణకు రమ్మంటే మా ఇంటికి వచ్చి విచారించండి, నేను అక్కడ దాకా రాలేను, నేను వయోవృద్ధుడిని అని చెప్తున్నారు. ఇంట్లోనే విచారిస్తారనమాట బహుశా. ఈ వార్త చదివిన తర్వాత నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. గతంలో ఇలాగే జగన్మోహన్ రెడ్డిని పరిటాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డిని సిబిఐ విచారించడానికి రమ్మంటే మా ఇంటికి వచ్చి విచారించుకోండి అన్నారు. అప్పట్లో ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేవారు. ఆ సీఎం నివాసంలోనే జగన్మోహన్ రెడ్డిని విచారించి మమ అనిపించారు విచారణ సిబిఐ అధికారులు. సో నాకు ఆ విషయం కూడా గుర్తుకొచ్చింది, ఇప్పుడు సుబ్బారెడ్డి మా ఇంటికి వచ్చి విచారించండి అంటే. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఏంటంటే నేను వయోవృద్ధుని కాబట్టి అది ఒక ఆప్షన్ కూడా ఉంది, సీనియర్ సిటిజన్స్ని ఇంటి దగ్గరే విచారించాలని, బహుశా అందులో భాగంగా ఇంటికి వెళ్తున్నట్టున్నారు. ఇక జవహర్ రెడ్డి, అనిల్ సింఘాల్ వీళ్ళని కూడా విచారించాలి కదా, వీళ్ళని కూడా పిలవాలి కదా, వీళ్ళని ఎందుకు విచారించరు? మొత్తం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీటీడీ చైర్మన్లుగా, టీటీడీ సభ్యులుగా, బోర్డు సభ్యులుగా, ఈఓలుగా, ఏఈఓలుగా, ప్రొక్యూర్మెంట్ కమిటీ సభ్యులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించాల్సిందే. దోషులుగా తేలిన వాళ్ళని ఉరి తీయాలి. ఇంత పెద్ద మాట ఎందుకు అంటున్నా అంటే, Tirumala Venkateswara Swamy కలియుగ దైవంగా ఆస్తికులందరూ కూడా భావిస్తారు, హిందూ భక్తులందరూ కూడా భావిస్తారు. సెంటిమెంట్ తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల వాళ్ళకి. తిరుమల దర్శనం తర్వాత లడ్డూ ప్రసాదాలు తీసుకెళ్ళి తెలిసిన వాళ్ళందరూ కూడా పంచుతారు. ఇప్పుడు ఈ నెయ్యి కల్తీ ద్వారా వీళ్ళు భక్తుల మనోభావాలు దెబ్బతీశారు, అలాగే భక్తుల ఆరోగ్యాలతో ఆడుకున్నారు. ఫుడ్ adulteration యాక్ట్ కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. ఎంతమంది వృద్ధులు, ఎంతమంది పసిపిల్లలు ఈ ప్రసాదాలు తిని ఆరోగ్యం పాడు చేసుకుని ఉంటారో ఆలోచించండి. డబ్బు కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకునే నరహంతకులను క్షమించకూడదు. ధర్మారెడ్డికి సుబ్బారెడ్డి హైకమాండ్ ఆదేశాలని చెప్పారని విచారణలో చెప్పినట్టుగా మనం చూసాం. ఆ హైకమాండ్ ఎవరో తేల్చాలి. హైకమాండ్ ఎవరో తేల్చడం అంటే ఏముంటుంది, చాలామందికి అర్థమైపోతుంది ఎవరో ఏముంటుంది. ఆ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి హైకమాండ్లు. వీళ్ళకి హిందూ సెంటిమెంట్లతో పట్టింపు ఉండదు. లడ్డూ కేసే కాదు, లిక్కర్ కేసులో కూడా చాలామంది నిందితులను విచారించినప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ రాజకాసిరెడ్డి ఇలాంటి వాళ్ళంతా చెప్పారు కదా, పెద్దవాళ్ళు ఉన్నారు దీని వెనక, పైనుంచి ఆదేశాలు అని విచారణలో చెప్పారు. పెద్దవాళ్ళు పైనుంచి ఆదేశాలంటే కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది, ఆ పైవాడు జగన్మోహన్ రెడ్డి అని. ఈ రాష్ట్రంలో వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పోయిన ఐదేళ్లు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ కుంభకోణం జరిగినా అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. ఇలాంటి అవినీతి చక్రవర్తి, అరాచకుడు జైలు పాలు కాకుండా పైనుంచి ఢిల్లీ పెద్దలు కాపాడుతున్నారన్న ఒక నమ్మకం ఏపీ ప్రజల్లో ఉంది. దాన్ని పోగొట్టుకోవాల్సిన బాధ్యత బీజేపీ మీద ఉంది. ఇప్పుడు ఈ లడ్డు వ్యవహారం తీసుకుంటే రసాయనాలతో కల్తీ చేశారని సుప్రీంకోర్టు నియమించిన సిట్ తేల్చింది. అదే రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ కనుక తేల్చుంటే ఇందులో రాజకీయ కోణం ఉంది, కావాలని బనాయించారని వీళ్ళంతా కూడా <clears throat> ప్రతి విమర్శలు చేసేవాళ్ళు, జనం కూడా కొంత అనుమానం ఉండేది. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు నియమించిన సిట్ తేల్చింది అడల్ట్రేషన్ జరిగిందని. దీని మీద ఒక్క హిందూ సంఘం కానీ, ఒక స్వామీజీ కానీ, లేదా బీజేపీ అనుబంధ సంఘాలు కానీ, బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు అక్కడక్కడ భాను ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లే. ఆర్ఎస్ఎస్ కూడా నోరు మెదపలేదు. క్రిస్టియన్ అయిన జగన్మోహన్ రెడ్డికి హిందూ సంఘాలకు ఉన్న అవినాభావ సంబంధానికి ఇది నిదర్శనం అనుకోవాలి. వీళ్ళు మాట్లాడకపోవడం నిదర్శనం అనుకోవాలి. వీళ్ళకి ఏమాత్రమైనా కానీ హిందూ ధర్మం మీద నమ్మకం, దేవుడి మీద భక్తి ఉంటే ఈ పాటికి మాట్లాడేవాళ్ళు. ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. ఇవాళ పదమూడో తారీఖు పదమూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఏ విశ్వ హిందూ పరిషత్ నాయకుడు కానీ, హిందూ సంఘ నాయకుడు కానీ, స్వామీజీ కానీ దీని మీద నోరు మెదపలేదు. దీన్ని అందరూ గమనించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.